నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ N H R C నాయకులందరికీ జై భీమ్. ఈరోజు అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు, ఎన్హెచ్ఆర్సి సభ్యులు అందరూ కూడా ఎవరెవరైతే జాతీయ నాయకులు కానివ్వండి, జిల్లాల రాష్ట్రాల వారి నాయకులు కానివ్వండి, జిల్లా డివిజన్ల వారి నాయకులు కానివ్వండి, జిల్లాల వారి నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జిల్లాల్లో కానీ మీ మీ ప్రాంతాల్లో కానీ ఎవరైతే ఈరోజు అంబేద్కర్ గారికి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున జై భీమ్. అలాగే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని మన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ N H R C జాతీయ కార్యక్రమ కార్యాలయంలో కూడా మేము జరుపుకుంటున్నాం. ఈ విషయాన్ని అందరూ తెలియజేస్తాం. మన సభ్యులందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తూ వాళ్ళ వాళ్ళ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉంది. అందరూ పాల్గొంటున్నారని ఆశిస్తున్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొన్ని వర్గాలకు కొన్ని వర్గాలకు భగవంతుడు. ఎందుకంటే మనసు మానవుడుగా పుట్టినటువంటి మానవ జన్మలో వచ్చేసినటువంటి శ్రీరాముడు దేవుడైతే, శ్రీకృష్ణుడు దేవుడైతే, యేసు యేసుక్రీస్తు భగవంతుడే అయితే, ఆ కోవలోనే ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి భారత ప్రజల యొక్క బలుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడాను బహుజనులకు మేలు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా భగవంతుడే అవుతాడు. మనకి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, భారత దళిత సంతతికి ఆయన భగవంతుడే భగవంతుడు భగవంతుడే అని చెప్పాలి. ఎందుకంటే మేమందరూ కూడా ఈరోజు మనందరం కూడా ఈ బట్టలు కానీ చదువు ఈ బట్ ఇటువంటి డ్రెస్సులు వేసుకుని ఇటువంటి బట్టలు వేసుకుని రోడ్డు మీదకి వస్తున్నామంటే ఆయన దయాదాక్షిణ్యాలే, ఆయన పుణ్యాల ఆయన పుణ్యంతోనే ఈరోజు ఎవరైనా దళిత సామాజిక వర్గం నుంచి కానీ పెద్ద పెద్ద చదువులు చదివి అటు రాజ్యాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించే రాష్ట్రపతి స్థాయికి ఎదుగుతున్నారంటే ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగమే ఈరోజు మనందరికీ ముందుకు తీసుకెళ్తుంది. ఇటువంటి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఇచ్చిన గొప్ప రాజ్యాంగాన్ని సవరణల పేరుతో నష్టాన్ని చేకూర్చే విధంగా ఎవరు ఎవరు ప్రయత్నించినా, ఏ ప్రభుత్వం ప్రయత్నించినా, ఏ ఒక్కరు ప్రయత్నించినా దానికి వ్యతిరేకంగా పోరాడేందుకు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ N H R C ఎప్పుడు సిద్ధంగానే ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగం భారత పౌరులకు ఇచ్చినటువంటి మొదటి హక్కు. రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో ప్రతి భారతీయ పౌరునికి సంక్రమించే ప్రతి హక్కును కూడా కాపాడాల్సిన బాధ్యత నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎన్హెచ్ఆర్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన ఉంది. అలాగే రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంది. ఇటువంటి ఈ ఆ, లౌకికతత్వం ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఎప్పుడూ కూడా విస్మరించకుండా ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ.